ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు కథను క్రమ పద్ధతిలో పెట్టడం. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ ఒక వరుసలో నిలబడాలి. నిర్దిష్ట దూరంలో ప్రతి తల్లి ముందు కొన్ని వృత్తాలు గీయండి. కొన్ని బంగాళదుంపలను ఒక బుట్టలో వేసి తల్లుల ముందు ఉంచండి. 1, 2, 3 అని చెప్పగానే తల్లులందరూ తమ ముందు ఉంచిన బంగాళదుంపలను ఒక్కొక్కటిగా తీసుకొని అన్ని వృత్తాలలో ఉంచుతారు. ఏ తల్లి అయితే అన్ని వృత్తాలలో ముందుగా బంగాళదుంపలన్నింటినీ బుట్టలో వేస్తుందో వారు విజేతగా నిలుస్తారు. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. మనం మన చేతులను ఉపయోగించి చాలా పనులు చేస్తాము. ఈ సమయంలో చేతులపై వివిధ రకాల క్రిములు పెరగడం ప్రారంభిస్తాయి. ఈ క్రిములు కంటికి కనిపించినంత చిన్నవి. చేతులను శుభ్రంగా ఉంచడం సూక్ష్మ క్రిములు వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి సహాయపడే ప్రభావవంతమైన మార్గం. రండి, ఈ వీడియో నుండి చేతులు కడుక్కోవడానికి సరైన మార్గం ఏమిటో మనం తెలుసుకుందాం.
సరైన పద్ధతిని చూద్దాం. మీరు గడియారం, ఉంగరం లేదా గాజులు ధరించి ఉంటే మీ చేతులు కడుక్కోవడానికి ముందు వాటిని తొలగించండి. కొళాయి విప్పి మీ మోచేతుల వరకు రెండు చేతులను తడపండి. మీ అరచేతుల్లో సబ్బు తీసుకుని సబ్బు బాగా నురగ వచ్చే వరకు రుద్దండి. మీ నురగను రెండు చేతులకు సరిగ్గా పూయండి. సబ్బును తీసుకుని వేళ్ల మధ్య బాగా రుద్దండి. ఇప్పుడు రెండు చేతుల వేళ్లను ఒకదానితో ఒకటి కలిపి వాటిని ఇలా రుద్దండి. ఈ విధంగా గోర్లను రుద్ది శుభ్రం చేయండి. బొటనవేలు చుట్టూ ఇలా రుద్దండి. అరచేతిని ఇలా వేళ్లతో రుద్దండి.
ఇప్పుడు నీటితో చేతులు కడుక్కోవాలి. కుళాయిని కట్టడానికి కడిగిన చేతులను ఉపయోగించవద్దు. వాటికి బదులుగా మోచేయి సహాయంతో దాన్ని కట్టండి. ఇప్పుడు ఒక శుభ్రమైన రుమాలుతో మీ చేతులను తుడుచుకోండి.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. పిల్లవాడిని గుండీ ఉన్న చొక్కా వేసుకోమని చెప్పండి. గుండీ పెట్టమని అతడిని అడగండి. కుదరకపోతే చేసి చూయించండి. ఆ తరువాత గుండీని ఓపెన్ చేయమని అడగాలి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.